ఏం కాలేదు కదా? అమ్మయ్యా, ఏం కాలేదు కదా?
Hi friend hi friends, onion cut చేశాక వాటర్ లేకుండా ఇలా చేయాలి.
only
వాటర్ వేయకుండా
పిసకాలి వాటిని గట్టిగా పిసికితే అందులో నుంచి వాటర్ వస్తుంది. వాటర్ పోయకుండా పకోడీ చేస్తే చాలా బాగుంటుంది. బాగా
ఓకేనా? చూపించి మీ ఆయన చెప్పి ఇట్లా చేయాలి.
ఏం చెప్పనా, శనగపిండి శనగపిండి అయితే పోసుకోవాలి సరిపడినంత.
బేసన్ పిండి
చూడు, ఫస్ట్ శనగపిండి వేసి బాగా కలుపుకోవాలి. అన్నీ వేసేనా ఇంగ్రీడియంట్స్?
వాటర్ వేయొద్దు.
మంచి ఎక్కువైనా
చింతలు అసలు లాస్ట్ పోయేది మస్తు మంటలు వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్,
తగినంత
అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకొని
కారం చెక్క వేసుకొని
కారం కారం
ఉప్పు
నీకు అట్లా అట్లా కారం చెప్తా.
ఉప్పు కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు ఎక్కువ అవుతుంది. చూసి వేసుకోవాలి ఉప్పు ఖచ్చితంగా.
మెల్లగా అది కారం కలర్ పోయింది కారంకి.
కారము ఏం కాదు, కారం అంటే సర్వాలు ఎక్కువ ఉందని అడుగుతాను. పసుపు వేస్తే ఏం కాదు, పసుపు పసుపు
కరివేపాకు కోసి చేస్తే బాగుంటుంది. చూడ
దాంట్లో ఏమీ లేవు. అక్క మీద కోపం అంతా దాంట్లో తీస్తున్నావు. జీలకర్ర
కొత్తిమీర కలమాకు ఎలా కలమాకు పచ్చిమిర్చి కలుపు అంతే. తీసిన
ఫస్ట్ గిట్ట తెయ్య అసలు ఎట్లుందో లేదో, కాగలే ఇంకా నూనె.
నూనె కావాలిగా.
నో స్టార్ట్ కమాన్. ఇలా మూతల పని చేస్తున్నారు.
ఓకే పని అంత స్పీడ్ చేస్తున్నాయింది. ఒకసారి చూడు ఎంత స్పీడ్గా గెలుకుతుందో దీన్ని.
చిన్న అయినా కూడా నువ్వే చేస్తున్నావు.
కట్ మిర్చి చేస్తామా నాకు మూడు ముక్కలు ఎక్కువ చేయకు.
అదే
అది వదిలే పట్టుకోవడానికి లేదు.
ఏం చేస్తున్నాయి ఇప్పుడు మనం కట్ చేస్తున్నాం. కొంచెం ఫ్రై చేసి రివర్స్ చేసుకోవాలి కదా.
యూట్యూబ్లో వాయిస్ చేంజ్ చేయడానికి వస్తుంటా అట్లా చేంజ్ చేయాలి. వాయిస్ అయితే ఇట్టే చూస్తారు ఇక.
ఎందుకు తీయి ఇలా ఆఫీస్ ఇలా ఇది అదన చూడాలి, ఇదన చూడాలి.
ఓకేనా? కాలుతున్నా.
అలా అదే కదా ఇది. అలా చేసాను.
రెండు మీద పడుతుంది.
సో పకోడీ టేస్ట్ చేయి లడ్డు. ఆగాగు వెయిట్ చేయి. తీసుకో తీసుకో. బాగుంది, సూపర్ ఉంది. అట్లనే.
బాగుంది ఫ్రెండ్స్.